హాయ్ అండి, మా చేలోకి ఊడుపండి ఈరోజు. ఊడుపులోకి బీహార్లు వచ్చారండి. బీహార్ వాళ్ళు వస్తే నేను టీ పట్టుకెళ్ళానండి. పాపం వీళ్ళు ఎంత కష్టపడతారండి కుటుంబాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి. ఆడవాళ్ళు కూడా వీళ్ళతో పాటు ఊడవలేరండి, అంత స్పీడ్గా ఉడుతున్నారు వీళ్ళు ఉడుపు. చూసారు కదా, నేను ఇప్పుడే టీ తెచ్చానండి. పాపం బాగా ఉడుతారండి ఉడుపు. మనం ఎలా ఊడమంటే అలా ఉడుతారు. పలచగా ఊడమంటే పలచగా ఉడుతారు, ఒత్తుగా ఊడమంటే ఒత్తుగా ఉడుతారండి. మాకైతే బాగానే ఊడమన్నామండి, బాగానే ఉడుతున్నారు. చూసారు కదా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.